Patriji గారి దగ్గరికి నేను రావడానికి ముఖ్య కారణాలు రెండు. ఒకటి pyramid సేవాదల్, రెండు pyramid పార్టీ ఆఫ్ ఇండియా. శాకాహారం కొరకు, dhyanam కొరకు నేను రాలా. ఎందుకు అంటే Patriji గారి దగ్గరికి 2016 సంవత్సరాల్లో వచ్చా. 16లో ఆనాపానసతి ధ్యానము అన్నది 1997 సంవత్సరము నుంచి నేను ఆనాపానసతి ధ్యానం చేస్తున్నాను. 19 సంవత్సరాల తర్వాత Patriji గారి దగ్గరికి వచ్చా. అలా హిమాలయాల్లో కావచ్చు, బర్మాలో కావచ్చు, బౌద్ధ భిక్షుగా ఉంటూ ధ్యానం చేస్తూ ఉన్న సమయంలో ధ్యానంతో పాటు ఆత్మజ్ఞానులే పరిపాలకులు కావాలి అన్న విషయం 1990 నుంచి నాలో ఉంది. దాని తర్వాత ఎప్పుడైతే Patriji గారి చైతన్యం ద్వారా మనందరం ధ్యానం చేస్తామో, ఎప్పుడైతే మనస్సు శూన్యమవుతూ ఉంటుందో, అది కొన్ని క్షణాలైనా కూడా ఆ శూన్య స్థితిలో ఉన్నప్పుడు ఆత్మస్థితిలో ఉండి సరి అయిన మార్గ నిర్దేశనం చేస్తున్న వాళ్ళతో మనం అనుసంధానం అవుతాము అని ఆధ్యాత్మిక శాస్త్రం చెబుతుంది. అది ఎవరైనా కావచ్చు. అలాంటి సందర్భాలలో ఆనాపానసతి dhyanam ద్వారా నేను Patriji గారి చైతన్యంతో అనుసంధానమయ్యా. బట్ అప్పటికీ సన్యాస జీవితమే సరి అయింది అన్నటువంటి జీవన విధానంతో జీవిస్తూ ఉన్న నేను ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో సంసారములోనే నిర్వాణము అని అలా Patriji గారి చైతన్యంతో సంసారములోకి రావడమే కాకుండా ఆత్మజ్ఞానులే పరిపాలకులు కావాలి అన్నటువంటి Patriji గారి నినాదంతో ఏకీభవించి నేను pssm మూమెంట్లోకి రావడం జరిగింది.
సో అందుకొరకు మళ్ళీ వచ్చిన తర్వాత ఎప్పుడైతే సంసారిని అయ్యానో, గృహస్థునయ్యానో, మా గ్రామస్తులు స్వామీజీ మీరు మన ఊరికి సర్పంచ్ అయితే బాగుంటుంది అని అన్నప్పుడు వాళ్ళ ఉద్దేశం వేరు, బట్ నాకు ఆధ్యాత్మికవేత్తే రాజకీయులైతే బాగుంటుంది అన్న తపన నాలో ఉంది కాబట్టి సరే వాళ్ళంతట వాళ్ళు అడుగుతున్నారు, ఇది కూడా మనం ప్రయోగం చేసి చూద్దాము అన్న దాంతో నేను 2006లో తెలంగాణ కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలం వల్లంపట్ల గ్రామంలో సర్పంచ్గా ప్రతినిధిగా ఉన్నాను, గెలిచాను. అంతకుముందు బుద్ధుని బోధనలకు ఆకర్షితున్నయ్యిన వాణ్ణి కాబట్టి, బుద్ధుని బోధనలు చదివిన వాణ్ణి కాబట్టి, బుద్ధుడు ప్రత్యక్ష రాజకీయాల్లో లేనప్పటికీ బట్ ఒక ఆత్మజ్ఞాని ఒక రాజు అవుతే ఎంత అద్భుతంగా పరిపాలించగలుగుతాడు అన్నటువంటి విషయము బుద్ధుడు ప్రత్యక్ష రాజకీయాల్లో లేనప్పటికీ ఎంతోమంది రాజులను చక్రవర్తులను ఇలా పరిపాలించాలి అన్నటువంటి సూచనల ద్వారా అప్పటికి యుద్ధమే ముఖ్యము అనుకున్నటువంటి రాజులు యుద్ధం చేయడము గొప్ప విషయం కాదు, యుద్ధాన్ని ఆపినవాడు సరి అయినటువంటి జ్ఞాని అని బుద్ధుడు నిరూపించాడు. సో అలా నేను సర్పంచ్గా ఉన్నప్పుడు ఎవరైతే నా మీద ఓడిపోయారో గ్రామ సభలు జరుగుతూ ఉంటాయి. సో ఆ గ్రామ సభలకు మీటింగ్కు ఎజెండాను పంపిస్తూ ఉంటాం. అది డైరెక్ట్గా సర్పంచి ఎల్లడు, సెక్రటరీ ద్వారానో గ్రామ సేవకుల ద్వారానో పంపిస్తారు. కానీ మా ఊరిలో నేను సర్పంచిగా ఉన్నప్పుడు గ్రామ సభకు ఎవరెవరైతే అపోజిషన్గా ఉండేవాళ్ళో వాళ్ళింటికి నేను స్వయంగా వెళ్ళి గ్రామ సభకు ఆహ్వానించా. అప్పటి వరకు ఉన్నటువంటి వ్యతిరేకత అలా 2-3 సార్లు వెళ్ళిన తర్వాత వాళ్ళన్న విషయం ఏంటి అంటే, మీరు మా ఇంటికి వచ్చి ఆహ్వానిస్తారు అని కూడా మేము కలలో ఊహించలా.
మాలాగే మీకు రాజకీయ అనుభవంతోని సర్పంచ్గా మీరు అయ్యారనుకున్నాం, కానీ మీరు సర్పంచ్ అయిన విధానం వేరు అన్నది మాకు అర్థమైంది. కేవలం మన గ్రామ అభివృద్ధి కొరకే మీరు సర్పంచ్గా వచ్చారు అన్నది మాకు అర్థమైంది. మీరు సర్పంచ్గా ఉన్నంత కాలము మీరు ఏ మీటింగ్ పెట్టినా, గ్రామ అభివృద్ధికి ఏ కార్యక్రమం చేపట్టినా మీరు ఉన్నంత వరకు మేము మీకు సహకరిస్తాము అన్నారు. ఇది నేను బుద్ధుని దగ్గర నుంచి నేర్చుకున్నది. ఎందుకంటే చాలామంది అంటున్నారు వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు, వెళ్ళినా మాట్లాడతారో లేదో, ఆ వ్యక్తిని నేను పలకరించను అని ఇలా ఇద్దరూ అనుకుంటూ ఉన్నప్పుడు అది ఎప్పటికీ జరగదు. సరి అయిన ఆత్మజ్ఞాని ముందు పలకరిస్తాడు. ఇది నేను బుద్ధుని దగ్గర నేర్చుకున్నది. సో ఆ రకంగా 5 సంవత్సరాలు నేను సర్పంచ్గా ఉన్నప్పుడు హిమాలయాల్లో ఏ dhyanam అయితే చేశానో ఒక ఆత్మజ్ఞాని ఎలా జీవించాలి అన్నది 11 సంవత్సరాల సన్యాసి బౌద్ధ భిక్షువు అనుభవము 5 సంవత్సరాల రాజకీయాల్లో ఇంకెంతో నేర్చుకున్నా. దాని తర్వాత మండల్ ప్రెసిడెంట్ని అయ్యా. దాని తర్వాత ఎమ్మెల్యే ఒక నియోజకవర్గానికి, అప్పుడు వైఎస్ఆర్ మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే, ఎందుకంటే నేను సర్పంచ్గా ఉన్నప్పుడు. సో అలా ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆ ఎమ్మెల్యే గారు నన్ను ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పెట్టుకున్నారు. సో అందుకొరకు రాజకీయంలో స్టార్టింగ్ నుంచి ఒక బూత్ వార్డు మెంబరు నుంచి ఎమ్మెల్యే వరకు ఎలా ఏవే నామినేషన్ నుంచి ప్రతీది కూడా ఆ అనుభవము Patriji గారి దగ్గరికి రాకముందే ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి Patriji గారికి వచ్చిన తర్వాత కూడా వారు రాఘవరావు గారు కూడా నాకు pyramid సేవాదళ ద్వారానే పరిచయం. 2016లో సార్ దగ్గరికి వచ్చినప్పుడు వెంటనే pyramid సేవాదళ నేషనల్ అడ్వైజర్గా నియమించారు. 2018లో కర్ణాటక ఎలక్షన్లలో pyramid పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షులుగా నియమించారు. సో దాని తర్వాత కొన్ని విషయాల్లో Patriji గారికి ఆ క్లారిటీ ఉంది, కానీ మన మాస్టర్ల మధ్య కొంచెం అవగాహన లేకపోవడం వల్ల Patriji గారికి నేను స్పష్టంగా చెప్పా, సార్ కొంచెం సమయం పడుతుంది, అందుకొరకు ఆ సమయం వరకు నేను ఒక మామూలు pyramid మాస్టర్గా క్లాసులు చెబుతూ అందరితో మమేకమవుతూ ప్రచారం చేస్తానే తప్ప ఏ పదవులు వద్దని, ఈవెన్ pyramid సేవాదల్ నేషనల్ అడ్వైజర్కు pyramid పార్టీ ఇవన్నిటికీ ఉండను అని నేను సార్కి చెప్పా అప్పుడే. కానీ సారు లేదు స్వామీజీ మీరే ఉండాలి అని అన్నప్పటికీ సారు ముందు నో అనం కాబట్టి అలా నేను సైలెంట్ అయిపోయా.
దాని తర్వాత చాలామందికి ఒక అనుమానం ఉంది, అది నేను క్లియర్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే చాలామందిలో రకరకాలుగా కొంతమంది నన్ను అడగలేకపోతున్నారు, కానీ కొంతమంది ఫోన్ల ద్వారా కావచ్చు రకరకంగా. సో ఈరోజు అది కూడా నేను క్లియర్ చేయదలుచుకున్నా. ఎస్, 2022 సంవత్సరంలో లాస్ట్ ఇయర్ 23 జూలైలో నేను ఒక మెసేజ్ పెట్టడం జరిగింది, 2023 జూలైలో. ఎందుకంటే Patriji గారి దగ్గర రాకముందే నేను శాకాహారిని, ఆనాపానసతి dhyanam తెలుసు, సజ్జన సాంగత్యం తెలుసు, స్వాధ్యాయం తెలుసు, గురు సాంగత్యం తెలుసు. బట్ చూస్తున్న తర్వాత Patriji గారు బాడీ వెకేట్ చేసిన తర్వాత Patriji గారు ఉన్నప్పుడు ఎంతగా ఒక pyramid మాస్టరు ప్రవర్తించేవారో, Patriji గారు బాడీ వెకేట్ చేసిన తర్వాత ఆ విధానము అన్నది ప్రతి pyramid మాస్టర్లో మార్పులు వచ్చాయి. ఎవరికి వారే Patriji గారు ఉన్నప్పుడే నన్ను నీకు నువ్వే గురువు అన్నాడు. Patriji గారు నీకు ఎవరి అవసరం లేదు, నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళమన్నారు. అలాంటిది ఇంకొకరు నాకు చెప్పడం ఏంటి అన్నటువంటి సాంప్రదాయం రావడం వల్ల సో అప్పుడు నాకు అర్థమైంది, సరే నాకున్న అనుభవ జ్ఞానము, నాకున్న ఆత్మజ్ఞానము Patriji గారి దగ్గరికి రాకముందు ఉంది. సో ఇప్పుడు ఒకవేళ నా వల్ల సొసైటీకి ఇబ్బంది అవుతుంది అన్నారు కాబట్టి, సో సొసైటీకి నా వల్ల సొసైటీకి ఇబ్బంది కాని అవసరం లేదు, మీరు అలా ఫీల్ అవుతున్నారు కాబట్టి సో సొసైటీ నుంచి నేనే తప్పుకుంటాను అని మెసేజ్ పెట్టా. సో జూలైలో తప్పుకున్నాను మెసేజు. చూడండి, నెక్స్ట్ ఆగస్టులో ఖమ్మం ఆనంద్ ప్రసాద్ గారు, సార్ తెలంగాణలో ఎలక్షన్లు రాబోతున్నాయి, అహింస ధ్యాన మహాచక్రము అని, అహింస ధర్మ మహాచక్రం అన్న స్లోగన్ మీద ఒక ఫ్లయ్యర్ నాకు పంపించారు. పంపించిన తర్వాత నేను దానికి రిప్లై ఇవ్వాల. ఫోన్ చేశారు, నేను లేపల. 3 సార్లు ఫోన్ చేశారు, ఇప్పుడు ఇక్కడే ఉన్నారు ఆయన. అయిన తర్వాత మళ్ళీ మెసేజ్ పెట్టారు. అప్పుడు నేను ఫోన్ చేశా, అయ్యా నాకు రావడానికి ఇబ్బంది లేదు, నేను వస్తే నీకు ఇబ్బంది అవుతుంది అన్నాను. ఎందుకు సార్ అన్నాడు. ఇది పరిస్థితి, ఆత్మజ్ఞానులే పరిపాలకులు కావాలి అన్నది నేను ఇప్పుడు కాదు, నేను హిమాలయాల్లో ఉన్నప్పుడు నాకుంది, నేను సర్పంచ్గా అనుభవం ఉంది, మండల ప్రెసిడెంట్గా అనుభవం ఉంది, రాజకీయ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీతో ఎమ్మెల్యే ఇన్ఛార్జిగా కూడా పనిచేశా.
నేను దానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను, కానీ నీకు ఇబ్బంది వస్తుంది, నేను వస్తే అని అన్నాను. లేదు సార్, నాకు ఆ క్లారిటీ ఉంది, మీరు రావాలి అంటే ఖమ్మం ఆ మీటింగ్కి వెళ్ళా. దాని తర్వాత సంగారెడ్డి మీటింగ్ అయింది, రెండవ మీటింగు, అక్కడికి వెళ్ళా. దాని తర్వాత తెలంగాణ ఎలక్షన్లలో ఆయనతో పాటు ఏ పదవి లేకపోయినా తెలంగాణలో నేను ప్రచారం చేసే ఆ టైంలో, ఎందుకంటే సార్ ఉన్నప్పుడే నేను పదవులు వదులుకున్న వ్యక్తిని. సో అందుకొరకు నేను ఆత్మజ్ఞానులే పరిపాలకులు కావాలి అన్న విషయానికి అప్పుడు ఇప్పుడు భవిష్యత్తులో కూడా కట్టుబడి ఉంటా. ఏ పదవి ఉన్నా లేకపోయినా ఒక ఆత్మజ్ఞానిగా ఆ Patriji గారి ఆశయం కొరకు నాకు శాకాహార ర్యాలీలు చేస్తూ ఉంటాను, dhyanam చెప్తాను, బుద్ధత్వ సాధనలు చెప్తాను, pyramid శక్తిని చెప్తాను. కానీ pyramid పార్టీ ఆఫ్ ఇండియా తరపున ప్రచారం చేస్తూ ఉన్నప్పుడు నా శరీరంలోని కణ కణము శక్తివంతమవుతుంది. సో ఈరోజు కంటిన్యూగా 63వ రోజు నేను కంటిన్యూగా pyramid పార్టీ ఆఫ్ ఇండియా కొరకు ప్రచారంలో ఉండడం. సో ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే చాలామంది ఉన్నారు. కాకపోతే క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం వచ్చింది కాబట్టి నేను ఇవ్వడం జరిగింది. So thank you, thank you, thank you very much.